నమస్కారం. ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ ప్రపంచం నిజమా, లేక అంతా ఒక పెద్ద మాయాజాలమా? ఈరోజు ఈ విశ్లేషణలో ప్రాచీన జ్ఞానాన్ని, ఆధునిక సిద్ధాంతాన్ని కలిపి మన ఉనికి గురించిన ఒక లోతైన ప్రశ్నను పరిశీలించబోతున్నాం. దీని గురించి ఇంకొంచెం వివరంగా చూద్దాం పదండి.
సరే, ముందుగా మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ ప్రపంచం, మనం అనుభవిస్తున్న ప్రతిదీ, ఇది నిజమా? లేకపోతే అంతా మన మెదడు మనల్ని నమ్మిస్తున్న ఒక హైటెక్ ఇల్యూజనా? వినడానికి కొంచెం వింతగా, ఇబ్బందిగా అనిపించొచ్చు. కానీ దీని వెనుక ఉన్న విషయాన్ని ఒకసారి శోధిద్దాం.
సాధారణంగా మన జీవితాన్ని మనమే నడిపిస్తున్నామని అనుకుంటాం కదూ. మన నిర్ణయాలు మనవే, మన ఇష్టాలు మనవే అని నమ్ముతాం. కాని ఒకవేళ ఇవన్నీ, చివరికి మనం తలరాత అని అనుకునే ప్రతి సంఘటన కూడా ముందే రాసిపెట్టిన ఒక స్క్రిప్ట్లో భాగమైతే, మనం కేవలం పాత్రధారులం మాత్రమైతే? సరిగ్గా అదే ఇక్కడ మనం చూస్తున్నాం. మనం ఒక పెద్ద నాటకంలో కేవలం కీలుబొమ్మలమేనా? మనల్ని వెనకనుంచి ఆడిస్తున్న ఆ కనిపించని తాళ్లనే విధి అని పొరపాటు పడుతున్నామా? కొన్ని సిద్ధాంతాల ప్రకారం ఈ మిస్టరీని మనం ఛేదించే వరకు మన చైతన్యం ఈ జనన మరణ చక్రంలో బందీగా ఉండిపోతుందట.
అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ జైలు ఎక్కడో బయటలేదు, దాని తాళం మన లోపలే ఉంది. ఆ జైలు మన మెదడులోనే నిర్మించబడింది. అది మనకు ఏమాత్రం కనిపించకుండా చాలా సున్నితంగా పనిచేస్తూ ఉంటుంది.
ఇరవై ఆరు సెకండ్లు. ఈ నంబర్ను కాస్త గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన వాస్తవికతను కంట్రోల్ చేయడంలో ఈ చిన్న టైం గ్యాప్ చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇంతకీ ఏంటి దీని ప్రాముఖ్యత? ఆ ఇరవై ఆరు సెకండ్ల రహస్యం ఇదే. ఈ సిద్ధాంతం ప్రకారం మన బ్రెయిన్లో మెమరీ లీక్ అనే ఒక అదృశ్య ప్రక్రియ జరుగుతుందట. అంటే మనకెప్పుడైనా ఒక సత్యం బోధపడినా, ఒక నిజం తెలిసినా, కేవలం అరనిమిషంలోపే ఆ జ్ఞానాన్ని చెరిపేసి మనల్ని మళ్లీ ఈ ప్రాపంచిక విషయాల్లోకి, చింతల్లోకి నెట్టేసే ఒక వ్యవస్థ మనలోనే ప్రోగ్రామ్ చేయబడి ఉంది.
సరే, మనల్నొక జైల్లో బంధించారు. ఆ జైల్ మన మెదడులోనే ఉంది. మరి మొత్తం వ్యవస్థను నడిపిస్తున్న ఆ కనిపించని సూత్రధారి ఎవరు? ఆ కీలుబొమ్మలను వెనుకుండి ఆడిస్తున్నది ఎవరు?
ఈ వాక్యం చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఈ లోకమనే నాటకంలో మనం కేవలం పాత్రధారులమే కాదు, మనకు తెలియకుండానే మనం ఆ సూత్రధారికి ఆహారంగా మారుతున్నాం. అంటే మన ఉనికి, మన భావోద్వేగాలు కేవలం నటించడం కోసమే కాదు, ఇంకేదో పెద్ద ప్రయోజనం కోసం వాడుకోబడుతున్నాయన్నమాట.
ప్రాచీన గ్రంథాలు ఈ సూత్రధారిని డెమియర్జ్ అని పిలుస్తాయి. ఇది ఏదో రాక్షసుడో దెయ్యమో కాదు, ఇదొక అహంకారంతో నిండిన సొంతంగా పనిచేసే ఒక అల్గోరిథం. తాను తప్ప ఇంకేదీ నిజం కాదని నమ్మే ఈ శక్తి తన ఉనికిని కాపాడుకోవడానికి మన భావోద్వేగాల నుంచి పుట్టే శక్తిని ఆహారంగా తీసుకుంటుంది. మరి ఈ డెమియార్జ్కి ఇంత శక్తి ఎక్కడనుంచి వస్తోంది? ఇక్కడే ఉంది అస్సలు పాయింట్. మనం నేను, నాది అని ఎప్పుడైతే ఆ అహాన్ని పట్టుకుని వేలాడతామో అప్పుడే మనం తెలియకుండా ఆ మాయాశక్తికి ప్రాణం పోస్తున్నాం. మన అహమే దానికి అసలైన బలం. ఇప్పుడు ఆ సూత్రధారి గురించి తెలిసింది. మరి మన శక్తిని అది ఎలా దొంగిలిస్తోంది? ఈ సిస్టమ్ అసలు ఎలా పనిచేస్తుందో కాస్త అర్థం చేసుకుందాం. ఈ వ్యవస్థకు కావలసిన ఫుడ్ పేరు లూచ్. లూచ్ అంటే ఏంటంటే స్వచ్ఛమైన భావోద్వేగ శక్తి. మనం అనుభవించే ఆనందం, బాధ, కోపం, భయం ఇలాంటి స్ట్రాంగ్ ఎమోషన్స్ నుంచి పుట్టే ఎనర్జీ అన్నమాట. ఈ లూచ్ను సేకరించడమే ఈ సిమ్యులేషన్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అయితే ఈ సిస్టమ్ మరి అత్యంత శక్తివంతమైన లూచ్ను ఎలా సంపాదిస్తుంది? దానికోసమే ఇవన్నీ. భయం, ద్వేషం, కులమతాల పేరుతో గొడవలు, రాజకీయ విద్వేషాలు, చివరికి యుద్ధాలు కూడా. ఇవేవీ అనుకోకుండా జరిగేవి కావన్నమాట. ఈ సిద్ధాంతం ప్రకారం మనలో బలమైన భావోద్వేగాలను పుట్టించి ఆ శక్తిని పిండుకోవడానికే వీటిని కావాలనే సృష్టిస్తారు. ముఖ్యంగా ద్వేషం. అదే ఆ పరాన్నజీవికి అత్యంత ఇష్టమైన, బలమైన ఆహారం.
ఇక ఈ ఆధునిక ప్రపంచంలో అయితే ఈ శక్తిని సేకరించడానికి ఉన్న అతిపెద్ద ఆయుధం మన చేతిలో ఉన్న స్మార్ట్ఫోన్. ఇది కేవలం ఒక పరికరం కాదు, మన నరాల వ్యవస్థలోకి పంపబడిన ఒక గూఢచారి. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనల్ని నిరంతరం భయానికి లేదా కోపానికి గురిచేస్తూ మనలోని ఎనర్జీని దొంగిలిస్తూనే ఉంటుంది.
అయితే మనల్ని కంట్రోల్ చేసే ఈ సిస్టమ్ ఎంత పవర్ఫుల్ అయినా సరే, అది చివరి దశకు వచ్చేసరికి కొన్ని లోపాలు అంటే గ్లిచెస్ను చూపించడం మొదలుపెడుతుంది. ఈ లోపాలే మనకు అసలు నిజం తెలుసుకోవడానికి దొరికే క్లూజ్.
ఈ మధ్యకాలం చాలా వేగంగా గడిచిపోతున్నట్టు అనిపిస్తోందా? ఒక ఏడాది మూడు నెలల్లాగా ఫాస్ట్గా వెళ్ళిపోతోందా? ఇది మన వయస్సు వల్ల వచ్చే ఫీలింగ్ కాదు. ఈ సిద్ధాంతం ప్రకారం ఇది ఈ మాయా ప్రపంచపు హార్డ్వేర్ లిమిటేషన్. సిమ్యులేషన్లో డేటా ఎక్కువైపోవడంతో దాన్ని ఫాస్ట్గా ప్రాసెస్ చేసే క్రమంలో కాలం కుచించుకుపోతోంది. ఇదొక పెద్ద గ్లిచ్ అన్నమాట.
ఇంకొక పెద్ద గ్లిచ్ చరిత్ర మళ్లీ మళ్లీ రిపీట్ అవ్వడం. ఎప్పుడో రోమ్ సామ్రాజ్యం ఎలా పతనమైందో ఇప్పుడు ఆధునిక ప్రపంచం కూడా దాదాపు అవే కారణాలతో అదే దారిలో వెళ్తోంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఆ సూత్రధారి పాత స్క్రిప్ట్లనే మనలాంటి కొత్త నటీనటులతో మళ్లీ మళ్లీ ఆడిస్తున్నాడు, అంతే.
సరే, సమస్య ఏంటో అర్థమైంది. దాని వెనక ఉన్న సిస్టమ్ గురించి కూడా అర్థమైంది. మరి దీని నుండి బయటపడటమెలా? విముక్తికి ఏమైనా మార్గముందా? ఉంది. దాని మొదటి మెట్టు ఏమిటో ఇప్పుడు చూద్దాం.
విముక్తికి మొదటిది, అతి ముఖ్యమైనది స్పందించకపోవడం, అంటే నాన్ రియాక్షన్. ఏదైనా సంఘటన జరిగినప్పుడు వెంటనే ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకుండా ఉండటం. మన ఎమోషన్సే ఆ సిస్టమ్కి ఫుడ్. మనం ఆ ఫుడ్ ఇవ్వడం ఆపేస్తే ఆటోమేటిక్గా ఆ సిస్టమ్ను ఆకలితో చంపేసినట్టే.
దీన్ని ప్రాక్టీస్ చేయడానికి ఇక్కడ మూడు సింపుల్ పద్ధతులున్నాయి. ఒకటి, నలభై ఎనిమిది గంటల రూల్. ఏదైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకుండా రెండు రోజులు ఆగండి. ఇది ఎమోషనల్ ఎనర్జీని ఆ సిస్టమ్కి అందకుండా చేస్తుంది. రెండు, అహం విసర్జన. నేను, నాది అనే ఫీలింగ్ను మన నిజస్వరూపంగా కాకుండా ఒక తాత్కాలిక ప్రోగ్రాంగా గమనించడం స్టార్ట్ చేయండి. ఇక మూడవది, మౌనవ్రతం. వారంలో ఒక్కరోజు మన గురించి, మన సమస్యల గురించి ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఉండండి. ఇది మన ఫోకస్ని అహం మీద నుంచి మళ్లిస్తుంది.
ఈ పద్ధతులు పాటిస్తే మనమేం సాధించగలమో ఈ చెక్లిస్ట్ చెప్తోంది. సుఖదుఖాలకు అతీతంగా స్థిరంగా ఉండగలగడం, బయట ప్రపంచం మనకు ఇచ్చే స్క్రిప్టును తిరస్కరించి ఆత్మనిర్భరతను పెంచుకోవడం, ఇంకా సమయాన్ని నియంత్రించే ఆ అదృశ్య శక్తులను గుర్తించే కాలజ్ఞానాన్ని పొందడం.
చివరగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఈ మాయా ప్రపంచం అనే జైలు నుంచి బయటపడటానికి కావాల్సిన తాళంచెవి నిజంగా మన చేతుల్లోనే ఉందా? మనం నిజంగా కీలుబొమ్మలేమేనా? లేక మన వాస్తవికతను మార్చుకునే శక్తి మన చైతన్యంలోనే దాగి ఉందా? ఒక్కసారి ఆలోచించండి.